నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి జన్మదినోత్సవం సందర్భంగా సుజాతమ్మ కాలనీలోని కృష్ణ మందిరంలో ఉన్న స్వర్ణాంబికాదేవి ఆలయంలో సిహెచ్ రవి ఆధ్వర్యంలో ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా సిహెచ్ రవి, లక్ష్మీరెడ్డి మాట్లాడుతూ కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి నిండు నూరేళ్లు సుఖ సంతోషాలతో ఉండాలని దేవుని కోరుకుంటున్నారని అన్నారు. పూజా కార్యక్రమం అనంతరం భక్తులకు తీర్థ ప్రసాదాలు పంపిణీ చేశారు. శుక్రవారం విశేషమైన రోజు కావడంతో మహిళలకు పసుపు, కుంకుమ, గాజులు కూడా పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో శరత్, లక్ష్మీరెడ్డి, సిహెచ్ రవికుమార్, కుమార్ రాజా, అంకోష్ నాయుడు, పవన్, రాంబాబు, కృష్ణప్రసాద్ తదితరులు పాల్గొన్నారు.
భవస్య
కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి,
కోటరెడ్డి శ్రీధర్రెడ్డి నామధేయస్య ధర్మపత్న్యాः కోటరెడ్డి సుజితా నామ్న్యాः అస్య యజమానస్య కుమార్న్యాः లక్ష్మీ హైందవీ నామ్న్యాः అస్య యజమానస్య యజమానస్య బాలానందరెడ్డి నామధేయస్య సంయుక్తా నామ్న్యాः సాయి వైష్ణవీ నామ్న్యాः
కోటంరెడ్డి సుజిత, లక్ష్మీ హైందవి, బాలానందరెడ్డి, సంయుక్త, సాయి వైష్ణవి, నవీన్ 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 అర్జున్ వీర్,
నవీన్ నామధేయస్య అర్జున్ వీర్ నామధేయస్య
తను
హస్తా నక్షత్ర కన్యా రాశి నక్షత్రజాతాయ సహ కుటుంబానాం క్షేమస్థైర్యవీర్యాభయ.
చిత్తా నక్షత్రం. నమస్కారం. ఈరోజు మన ప్రియతమ నాయకులు నెల్లూరు రూరల్ శాసనసభ్యులు శ్రీ కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారి జన్మదినం సందర్భంగా కృష్ణమందిరం సుజాతమ్మ కాలనీ కృష్ణమందిరంలోని స్వర్ణాంబికాదేవి ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించడం జరిగింది. మా మన ఎమ్మెల్యే గారు చాలా సింప్లిసిటీ ఉన్న వ్యక్తి. హంగు ఆర్భాటాలు ఇవన్నీ నచ్చవు ఆయనకి. అందుకే ఫ్లెక్స్లు, కేకులు ఇవన్నీ కాకుండా ఏదైనా మంచి కార్యక్రమాలు నిర్వహించండి, పైగా మాకు అందుబాటులో కూడా ఉండరు, ఏదైనా మంచి కార్యక్రమాలు చేయండి, ఫ్లెక్స్లు గిక్స్లు హడావుడి అని ఏం చేయొద్దు అంటారు. అంత గొప్ప వ్యక్తి. ఆయన బర్త్డే జరుపుకోవడం చాలా ఆనందంగా ఉంది. ఆయన ఏ పని చేసినా ఓ సంచలన నిర్ణయం, సంచలనాత్మక నిర్ణయాలు తీసుకోవడంలో ప్రజా శ్రేయస్సు కోసం ఆయన మొదటుంటారు అనేది రాష్ట్ర ప్రజలందరికీ తెలిసిందే. అలాంటి గొప్ప వ్యక్తి మన నెల్లూరు రూరల్లో ఉండడం చాలా ఆనందం. రీసెంట్గా ఈయన ఈ మధ్య ఏదైతే నువ్వు నేను కార్యక్రమం కానీ, నేను నా కార్యకర్త కార్యక్రమానికి గడప గడపకు లక్ష మందితో ఒంటరిగా, రీసెంట్గా వన్ టు వన్ కార్యక్రమం, ఇలాంటి ప్రత్యేక కార్యక్రమాల ద్వారా ప్రజకి ప్రజలకి సేవ చేయాలి, సామాన్య కార్యకర్తలకి ఆర్థికపరమైన రాజకీయపరమైనటువంటి భరోసా ఇవ్వగలిగినటువంటి ఏకైక వ్యక్తి కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారిని తెలియజేస్తున్నాను. మిగిలిన నాయకుల్లాగా కార్యకర్తలను దోచుకునే రకం కాదు, కార్యకర్తలను ఆదుకునే రకం. ఈ సందర్భంగా ప్రత్యేక జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాను. అలాగే దీనికి కార్పొరేటర్గా వచ్చినటువంటి మన శరత్ గారు, అలాగే లక్ష్మీరెడ్డి అన్న గారికి, అంకోష్ గారికి, అలాగే కుమారరాజా గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా. Thank you.
Hat trick ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారి జన్మదిన సందర్భంగా సుజాత నగర్లోని స్వర్ణాంబిక దేవి ఆలయం నందు పుట్టినరోజు సందర్భంగా ఆయన గోత్రనామాలతో అర్చన చేయడం జరిగింది. ఈ అర్చనతో పాటు ప్రసాదాల వితరణ మహిళలతోటి కలిపి ఈరోజు పూజ చేయించడం జరిగింది. ఎన్ని మరెన్నో పుట్టినరోజు జరుపుకో పుట్టినరోజులు జరుపుకోవాలని, నెక్స్ట్ రాబోయే పుట్టినరోజు కల్లా క్యాబినెట్ స్థాయిలో, మినిస్టర్ స్థాయిలో మనం పుట్టినరోజు జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ముప్పై ఐదవ డివిజన్ తరఫున మన కార్పొరేటర్ శరత్ గారు, అదేవిధంగా రాజా ప్లస్ ఈ సిహెచ్ రవి అందరి తరఫున ఈరోజు ఇక్కడ పూజ చేయించడం జరిగింది. నెక్స్ట్ జన్మదినం సందర్భంగా మా ఎమ్మెల్యే గారిని మినిస్టర్ స్థాయిలో చూడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చి నాకు అందరికీ మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.